Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీ మహానాడు చాలా ఘనంగా నిర్వహించడం కోసం ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే ఇందులో మహానాడుకు ముందుగానే మినీ మహానాడు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మినీ మహానాడు జరుగుతున్న కార్యక్రమాల్లో కొంతమంది ఎమ్మెల్యేలు తీవ్ర స్వరాన్ని వినిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొన్న ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియ గారు మాట్లాడిన మాటలు మనం చూసాం. అలాగే ఈరోజు జ్యోతుల నెహ్రూ, గోదావరి జిల్లాలో ఎమ్మెల్యేలైనటువంటి జ్యోతుల నెహ్రూ గారు కూడా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు, తీవ్రమైన వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు. జ్యోతుల నెహ్రూ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి రావాల్సిన పదవులన్నీ ఇతర పార్టీలో ఉన్న వ్యక్తులకు ఒక వ్యక్తికి 2-3 పదవులు ఇస్తూ ఉన్నారు. అధికారికంగా మన సంఖ్యా బలం ఎంత, వారి సంఖ్యా బలం ఎంత అనేవి కూడా చూసుకోకుండా ఇస్తూ ఉన్నారు పదవులు. ఒకప్పుడు మనం కమ్యూనిస్టులతో మనం కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిచాం. మనం నడిచి అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్యూనిస్టు పార్టీలు ఏ విధంగా జీరో అయిపోయాయో, తర్వాత కొద్ది కాలంలో ఒకరో ఇద్దరికో లాభపడినప్పటికీ ఆ తర్వాత ఎంతమంది అసలు పూర్తిగా నిర్వీర్యమైపోయాయి కమ్యూనిస్టు పార్టీలు. అలాగే ఈరోజు పొత్తులు పెట్టుకోవడం కరెక్టే, మన పార్టీ ఏర్పడిన తర్వాత అనేక మందితో పొత్తులు పెట్టుకున్నాం, గెలిచాం. అలాంటిది ఇప్పుడు ఈ పొత్తులు పెట్టుకున్న పార్టీలతో పూర్తిగా వారి మీద వదిలేస్తే రాబోయే రోజుల్లో కమ్యూనిస్టు పార్టీలకు పట్టిన గతే మనకు కూడా పడుతుంది. అందువల్ల అధిష్టానం కొంచెం గమనిస్తే మంచిది అని ఒక విధంగా జనసేన పార్టీలో ఒక వ్యక్తికి 2 నామినేటెడ్ పదవులు ఇచ్చిన దాని మీద ఆయన స్పందిస్తూ చేశారని పెద్ద ఎత్తున ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్తలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. మరొక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణరావు కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. తన నియోజకవర్గానికి సంబంధించి 2 కోట్ల రూపాయలు మాత్రమే నిధులు విడుదల చేశారు. అనేక నియోజకవర్గాల్లో మంత్రులు 10 కోట్లు, 7 కోట్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నిధులు అభివృద్ధి కోసం విడుదల చేస్తామంటే మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మాకు ఇవ్వడం లేదు. అంటే మాలాంటి చిన్న చిన్న నియోజకవర్గాలకు కనుక నిధులు ఇవ్వకపోతే ముందుగానే మీరు క్రాప్ హాలిడేను ప్రకటించండి. క్రాప్ హాలిడేగా ప్రకటిస్తే మేము ఇంకా నిధులు ఇవ్వము, అడగము మిమ్మల్ని. మేము ఇదే విషయాన్ని ప్రజల దగ్గరికి వెళ్ళి మేము మన నియోజకవర్గానికి నిధులు ఇవ్వరంట, దయచేసి నన్ను క్షమించండి, మీరు నన్ను గెలిపించినప్పటికీ నేను మీకేం చేయలేకపోతున్నానని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్తానని చెప్పేసి బండారు సత్యనారాయణరావు కూడా మినీ మహానాడులో తీవ్రమైన స్వరంతో తన అక్కసునంతా వెళ్ళగక్కడంతో ఇప్పుడు ఒక విధంగా పార్టీకి అధిష్టానానికి ధిక్కరించడానికి ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఇప్పుడిప్పుడే కొంతమంది బయటపడుతున్నారని జ్యోతుల నెహ్రూ గారు అలాగే బండారు సత్యనారాయణ లాంటి వాళ్ళు బయటపడతా ఉన్నారు. బయటపడని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారని చెప్తా ఉన్నారు. చూడాలి మరి మహానాడు తర్వాత ఇలాంటి విషయాలన్నీ సద్దుమణుగుతాయా, లేదంటే అధిష్టానాన్ని ధిక్కరించే వాళ్ళు ఇంకా ఎక్కువవుతారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.